ఫ్రెండ్స్, అయితే కుండలు అయితే తీసుకున్నాను. మన ఛానల్లో ఇక నుంచి కుండల్లో రెసిపీస్ వస్తాయి అన్నమాట. ఫస్ట్ నేను ఒక కుండ అయితే తీసుకొచ్చాను. కాస్ట్లు ఎక్కువ ఉన్నాయండి బాబు. సో ఇదైతే నేను ఒకటి తీసుకున్నాను. బిర్యానీకి, ఇంట్లో రైస్కి, వాటికి బాగా పనికొస్తుంది అని చెప్పి. సరే, ఈ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ పడిందండి. మూత కూడా ఇవ్వలేదు. సో మూత లేకుండానే టూ హండ్రెడ్ తీసుకున్నారు. ఇది వర్తో కాదో కామెంట్ చేయండి, ఓకేనా? ఇది వర్తో కాదో కామెంట్ చేయండి. ఏంటంటే ఇక దాని మీద మూత కంపల్సరీ కదా, సిక్స్టీ రూపీస్ పెట్టి మళ్ళీ మూత అయితే పెట్టి తీసుకున్నాను. సపరేట్గా వేసుకోవాలంటే బాగోదు కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. సో ఈ పాట్ వచ్చి ఓకేనా. ఇంకోటి ఏంటంటే నాకు పెరుగు అంటే చాలా ఇష్టం, మా ఇంట్లో పెరుగు. బట్ ఏంటంటే ఇదివరకు ఐస్ క్రీమ్ కప్పుల్లో అవి వచ్చేవి, ఇప్పుడు రావట్లేదు. సో ఎట్లాగైనా తీసుకుంటున్నాను కదా అని ఒకటి తీసుకున్నాను. ఇది కూడా సిక్స్టీ రూపీస్ పడిందండి. కుండ పెరుగు ఇక నుంచి మన ఛానల్లో. ఇదేమో నేను రీసెంట్గా పాట్ తీసుకున్నాను అనమాట, కుండ. ఆ కుండ మీద ప్లేట్ లేదు, సో అందుకని ఇది తీసుకున్నాను. మనం ఇష్టమైతే దీంట్లో కూడా పెరుగు తోడేసుకోవచ్చు. ఫ్లాట్గా వచ్చింది, బాగుండిద్ది, సూపర్గా ఉండిద్ది. మనం చూసినట్టయితే బండ్ల మీద ఇలాగే వీటిలో పాట్లోనే ఇలా మూతల్లోనే మనకి పెరుగు అనేది తోడేస్తారనమాట. సో అలా అయితే వీటిని నేను ఎలా ఫన్ భోజనం బాగుండిద్దండి. టికా ఒత్తగానే కూడా నేను ఇంకోటి కూడా చెప్తానండి. ఏంటంటే నవ్వుకోవద్దు, దీంట్లో అన్నం కూడా తినొచ్చు ప్లేట్లో కాకుండా. సో సూపర్ కదా. వెనకటి రోజుల్లో రాగి జావా, గంజన్నము అలాంటివి వీటిల్లో తినేవాళ్ళు. ఇలాంటి చిన్న చిన్న మూతల్లో ఉల్లిపాయలు అవి పెట్టుకొని ఇలా తాగేవాళ్ళు అన్నమాట. సో అదన్నమాట. అయితే వీటిని నేను ఎలా వాడే ముందు ఏం చేయాలి, ఎట్లా యూస్ చేసుకోవాలని చెప్పి మీకు టిప్ చెప్తాను, రండి చూసేద్దాం. ఉండాలంటే పాట్ మనకి ఇలా చేయటం చాలా చాలా అవసరం. సో ఏం చేస్తానో చూద్దాం రండి. సో నేనైతే ఏం చేస్తున్నానంటే దాంట్లో తడపటం కన్నా ఫస్ట్ ఏమన్నా క్లీన్గా ఉండిద్ది కదా అని చెప్పి కొంచెం కడుక్కుంటున్నాను అనమాట. ఆ తర్వాత మనం ఇలా ఒక బకెట్లో కానీ మీ ఇష్టం ఏదో ఒకటి దబరాలో కానీ నీళ్ళు తీసుకొని అందులో ఇలా ముంచేద్దాం. అన్నీ మనం అలాగే చేసుకుందాం. మీరు అడగచ్చు కడగటం ఎందుకు అని చెప్పి, కానీ కొత్త వస్తువు ఏమన్నా తీసుకొచ్చినా మనం నగలు అవి ఫస్ట్ కడుక్కోవటం కానీ, పసుపు నీళ్ళు చల్లటం కానీ, లేదా పాలల్లో ముంచి తీసుకోవటం కానీ చాలామందికి అలవాటు ఉంది. మీరు గమనిస్తే నాది అదే అలవాటు అనుకోండి. చాలామంది ముట్టుకొని ఉంటారు కదా, ఒక సెంటిమెంట్ అన్నమాట, అంతే, అంతకుమించి ఏం లేదు.
సో ఇలా ఒక వన్ అవర్ టూ అవర్స్ కాదండి, మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ డే వన్ డే ఇలా ఉంచేస్తే ఆ మట్టి పాత్ర అనేది నీరు గట్టిగా లాగేసుకొని, మనం ఎప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడు సిమెంట్కి నీళ్ళు ఎలా వేస్తామో అలానే ఈ పాత్ర యూజ్ చేసేటప్పుడు మనం ఇలా ముంచి పెట్టడం నీళ్ళలో చాలా అవసరం అన్నమాట. ఎక్కువ రోజులు మనకి స్టోర్ చేసుకోవటానికి కూడా ఈ పాత్రలు ఉంటాయి అన్నమాట. ఒకవేళ మనం స్టవ్ మీద అంటే మామూలుగా గ్యాస్ మీద వాటిలో పెట్టుకొని వండుకున్నప్పుడు పగలకుండా ఉంటాయి. చాలామంది చూపిస్తారు, కుండ పెట్టాను ఉడుకుతూ ఉంది పట్టమని పేలిందని. ఎందుకంటే ఇలా చేయకుండా ఉండటం వల్ల అది పగులుతుంది అనమాట. సో దీని తర్వాత నేను ఏం చేస్తాను, నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటనేది ఇంకో వీడియోలో చూపిస్తాను. అయితే ఇంకో ఆప్షన్ ఏంటంటే మనకి అసలు యూజ్ ఏంటంటే మెయిన్గా మనం ఇలా వాటర్లో డిప్ చేసి పెట్టడం వల్ల, ముంచి పెట్టడం వల్ల దీనికి ఉన్న స్మెల్ ఏదైతే మనకి మట్టి స్మెల్ ఉంటుందో, కొన్ని వాటికి బాగుంటుంది, కొన్ని కొన్ని స్మెల్స్ బాగోవు కదా, అలా స్మెల్ రాకుండా మట్టి పాత్ర అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. దీని తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇక యూస్ చేసుకోవటమే, అంతేనండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope మీకు నచ్చితే దీని తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అసలు నువ్వేం చేసావక్క ఏంటి అనేది పెట్టమంటే నేను కంపల్సరీగా నెక్స్ట్ వీడియో పెడతాను, మీకు రెసిపీ కూడా చూపిస్తాను. ఓకేనా? Thanks for watching friends. Bye bye. Like don't miss.